హలో అండి, welcome back to A J Telugu vlogs. మనకి ఈ సమ్మర్లో అయితే ఎండలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయండి. దీనివల్ల చాలా హెల్త్ ఇష్యూస్ అయితే వస్తూ ఉంటాయి. సరిగ్గా అన్నం తినాలనిపించకపోవడం, ఇంకా డిహైడ్రేషన్ సమస్యలు, ఎసిడిటీ, వడదెబ్బ ఇట్లాంటి సమస్యలన్నీ వస్తాయి కదా. వీటి నుంచి కొంచెం ఉపశమనం పొందాలంటే మనం ఈ బార్లీ వాటర్ అనేది అద్భుతంగా పనిచేస్తుంది. ఈ బార్లీతోని వాటర్ ప్రిపేర్ చేసుకోవడం వల్ల, అది తాగడం వల్ల శరీరంలో వేడిని తగ్గించి తక్షణమే శక్తిని అందించే గుణాలు చాలా పుష్కలంగా ఉంటాయన్నమాట. అయితే ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలంటే ముందుగా ఒక కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలో ఈ బార్లీని వేసుకొని కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని లేత గోధుమ రంగు వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ బార్లీ వాటర్ తాగడం వల్ల మనకి సమ్మర్లో వచ్చే యూరినల్ సమస్యలు కూడా తగ్గుతాయండి. చాలా అంటే శరీరంలో వేడి మొత్తం తగ్గి మనకి డిహైడ్రేషన్ కాకుండా కూడా బాగా చూస్తుంది. ఈ బార్లీ వల్ల మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. ఇప్పుడు ఇట్లా స్లో ఫ్లేమ్లో వేయించుకున్నటువంటి బార్లీ గింజల్ని మనం ఏం చేయాలి అంటే చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మెత్తని పౌడర్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నేను దీన్ని అయితే పౌడర్గా ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకి జీర్ణక్రియను బాగా మెరుగుపరుస్తుంది, అంటే డైజెషన్ సిస్టమ్ కూడా బాగా పనిచేస్తుంది అనమాట. ఇప్పుడు మళ్ళీ మరొక బౌల్ తీసుకొని ఒక టూ గ్లాసెస్ వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని మరిగించుకుంటున్నాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మళ్ళీ టూ స్పూన్స్ ముందుగా పౌడర్ చేసుకున్నటువంటి బార్లీ పౌడర్ని వేసుకొని ఒక పావు వంతు వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మరుగుతున్నటువంటి వేడి నీళ్ళలోని మనం ముందుగా కలుపుకున్నటువంటి ఈ బార్లీ వాటర్ని అయితే వేసేసుకోవాలి. దీన్ని మనం ఒక టెన్ మినిట్స్ అయితే బాగా ఉడికించేసుకొని మరిగించుకోవాలి. లోపల చిన్న చిన్న గింజలు అనేవి ఉడికి అది బాగా మరిగే వరకు మనం ఉంచుకోవాలన్నమాట. ఇది ఈ విధంగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని వాటర్ అయితే సపరేట్ చేసుకుంటున్నాను. ఈ గింజలతో తాగినా పర్వాలేదు, కానీ పిల్లలు ఇష్టపడరు కాబట్టి దీన్ని అయితే ఒక స్ట్రైనర్ సహాయంతో ఇట్లా సపరేట్ చేసేసుకొని వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ వాటర్ని హాఫ్ గ్లాసు తీసుకున్న తర్వాత ఇంకొక హాఫ్ గ్లాసు ఒక పల్చటి అంటే పల్చటి మజ్జిగనైతే వేసుకోవాలి. ఈ బార్లీని మజ్జిగను కలపడం వల్ల శరీరానికి మరింత చలువ చేస్తుంది. ఇప్పుడు చిటికెడు ఉప్పును కూడా వేసేసుకోవాలి. వేసుకొని కలుపుకున్న తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి వేయించి పెట్టుకున్నటువంటి వామ్ పౌడర్ అండి, దీన్ని ఒక చిటికెడు వేసుకొని కలుపుకొని తాగితే సరిపోతుందన్నమాట. ఇది వేసవిలో పిల్లలకైనా పెద్దలకైనా చాలా బాగా పనిచేస్తుంది. డిహైడ్రేషన్ కాకుండా చూస్తుందన్నమాట. ఆహారంలో రోజు విడిచి రోజైనా ఉండేలా చూసుకుంటే చాలా మంచిది. ఈ ఎండలకైతే చాలా బాగా పనిచేస్తుంది. ఈ వీడియో నచ్చింది కదా, నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ రూపంలో వస్తాయన్నమాట. Thank you for watching video.